సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై Varahi Mata. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. ఇంతకీ నీవెవరో చెప్పండి. భగవద్గీత 16వ శ్లోకంలో ఇద్దరు పురుషుల గురించి చెప్పారు. క్షరుడు, అక్షరుడు అని. క్షరుడు అంటే నాశనం చెందేవాడు అని, అక్షరుడు అంటే నాశనం లేనివాడు అని. ఏదో ఒక జన్మలో నాశనం చెంది పరమాత్మలో ఐక్యం కావడంతో మోక్షం లభిస్తుంది. అందుచేత నాశనం చెందేవాడే జీవాత్ములైన మనము. నాశనం లేనివాడు ఆత్మ. ఆయనే ఈ శరీరంలో బ్రహ్మనాడి కేంద్రంగా చేసుకొని తన చైతన్య శక్తితో శరీరమంతా వ్యాపించి సృష్టి మొదటి నుంచి ఇప్పటి వరకు జీవాత్మ ఎన్నో పాపపుణ్యాలు చేసిన ఫలితంగా ఆ కర్మల్ని ప్రారబ్ధ కర్మలుగా ఈ జన్మలో అనుభవిస్తూ ఉన్నాము. కర్మల ఫలితాలైన కష్టాలు, సుఖాలు, దుఃఖం, సంతోషం మొదలైనవి అనుభవించేందుకు కార్యం అంటే పనిచేస్తే ఆ పనిలో ఉన్న కష్ట సుఖాలు మనము అనుభవిస్తూ ఉన్నాము. మరి పనులు చేసేది ఎవరు అంటే శరీరంలో ఉన్న ఆత్మ. ఆత్మ శరీరమంతా వ్యాపించి తన చైతన్య శక్తితో శరీరమంతా వ్యాపించి శరీరంతో ప్రారబ్ధ కర్మానుసారంగా పనులు అనేది చేస్తూ ఉంటే మనం ఆ పనుల్లో వచ్చే కష్టం, సుఖం, దుఃఖం మొదలైన అనుభవాలు మాత్రమే పొందుతున్నాము. జీవాత్మ రవ్వంత పరిమాణంలో నుదుటి వెనుక అదృశ్యంగా ఉన్న బ్రహ్మ కాల కర్మ గుణచక్రాల్లో కింద గుణచక్రంలో రవ్వంత పరిమాణంలో ఉన్నాము. మన చుట్టూ మూడు పొరలు ఉంటాయి. మొదట బుద్ధి పొరగా జీవాత్మ చుట్టూ, దాని మీద మరొక పొర చిత్తం, దాని మీద అహం పొర చాప చుట్టూ మాదిరిగా ఉంటే ఆ చుట్ట మధ్యలో రవ్వంత ఖాళీనే జీవాత్మ ఉన్నాడు. ప్రతి పని జీవాత్మే చేస్తున్నట్టు జీవుణ్ణి ప్రేరేపించి నేను అని అనిపిస్తుంది. మూడో పొర అయిన అహం తను మాత్రం అహంగానే ఉంటూ ఎక్కడలేని కారాలు జీవుడికి తగిలిస్తుంది అహం. అందుకే వాడికి అహంకారం ఎక్కువ అంటారు. ఇది జీవాత్ములైన మన పరిస్థితి.
అంటే మనం ఏంటో మనకే తెలియని పరిస్థితుల్లో మనం ఉండి అహాన్ని కొని తెచ్చుకొని మనము ఆ అహంతో విర్రవీగి పాప కార్యాలు అనేవి చేసేసి మళ్ళీ ఆ కర్మలు అనుభవించవలసిన జీవితాన్ని పొందుతూ ఉన్నామండి. కాబట్టి మనము చేసే పనులు మంచి పనులు అయితే మనకి జీవితం నుంచి విముక్తి అనేది లభిస్తుంది. మనం చేసే ఈ పాప కార్యాల వల్లనే మళ్ళీ జన్మలెత్తుతూ మనము ఈ విధంగా మనము రకరకాల శోభలు అనేవి అనుభవిస్తూ ఉంటున్నామండి. కాబట్టి అహము అనేది వీడి మనము మంచి పద్ధతిలో గనక నడిస్తే మన జీవితం అంతా కూడా చాలా చక్కగా ఉంటుందని అమ్మవారు చాలా చక్కని సందేశాన్ని ఈరోజు మనకు తెలియజేశారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. జై వారాహి మాత.